Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో TET మరియు DSCలకు ఉపయోగపడేటటువంటి టాపిక్ విద్యా దృక్పథాలు. అందులో భాగంగా చైల్డ్ రైట్ కన్వెన్షన్ CRC articles గురించి నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొన్ని ఆర్టికల్స్ గురించి మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్ పార్ట్ 1 ద్వారా. పార్ట్ 2 వీడియోలో మరికొన్ని ఆర్టికల్స్ని గురించి వివరిస్తాను. అందులో ఫస్ట్ వన్ ఆర్టికల్ 1. ఇది బాలలు అనగా 18 సంవత్సరాల లోపు వారు, 18 సంవత్సరాల లోపు పిల్లలనందరినీ కూడా బాలలు అని పిలుస్తారు అని ఆర్టికల్ 1 మనకు చెప్తుంది. ఆర్టికల్ 2 ద్వారా ఎటువంటి విచక్షణ లేకుండా పిల్లలందరూ హక్కులు అనుభవించడం. ఆర్టికల్ 3 ప్రభుత్వము మరియు ప్రైవేట్ సంస్థలు, న్యాయస్థానాలు, తల్లిదండ్రులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా అది బాలల ప్రయోజనాలకి ప్రాధాన్యం ఇవ్వాలి అన్న అంశం గురించి వివరిస్తుంది. నెక్స్ట్ ఆర్టికల్ 4 భాగస్వామ్య దేశాలు హక్కులను అమలు చేసేందుకు తగిన శాసన మరియు పాలనాపరమైన చర్యలు చేపట్టాలి అన్న అంశం గురించి వివరిస్తుంది. ఆర్టికల్ 5 బాలల హక్కులను గౌరవించాలి అన్న అంశం గురించి వివరిస్తుంది. ఆర్టికల్ 6 బాలలు జీవించే హక్కును గురించి నిర్ణయిస్తుంది. ఆర్టికల్ 7 పుట్టుకను నమోదు చేయించుకునేందుకు మరియు జాతీయత గుర్తింపును పొందేందుకు గాను తన తల్లిదండ్రులెవరో తెలుసుకునే హక్కు బాలలకు ఉంటుంది అని ఆర్టికల్ 7 వివరిస్తుంది. ఆర్టికల్ 8 తన గుర్తింపు, కుటుంబ సంబంధాలను కాపాడుకునే హక్కును గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 9 తల్లిదండ్రుల నుండి విడిపోకుండా తమకు తాము రక్షించుకునే హక్కును గురించి ఆర్టికల్ 9 వివరిస్తుంది. ఆర్టికల్ 10 కుటుంబ పునరేకీకరణకు జాతీయ సరిహద్దులను దాటేందుకు హక్కులను కల్పించే అంశము ఆర్టికల్ 10 వివరిస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 11 పిల్లలను విదేశాలకు అక్రమంగా రవాణా చేయడాన్ని నిషేధిస్తుంది. ఆర్టికల్ 12 న్యాయపరమైన, పరిపాలనాపరమైన వ్యాజ్యాలతో తమ అభిప్రాయాలను చెప్పుకునే హక్కును గురించి ఆర్టికల్ 12 వివరిస్తుంది. అదేవిధంగా ఆర్టికల్ 13 వాక్ స్వాతంత్రం గురించి వివరిస్తుంది. ఫ్రెండ్స్, ఇవి CRC ఆర్టికల్స్ కేవలం 12 మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి సారీ 13 మాత్రమే ఉన్నాయి. మరికొన్ని ఆర్టికల్స్ని పార్ట్ 2 వీడియోలో అందిస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.